4 నెలల నుంచి రైతు కంటిపై కునుకు కరువైంది. ఆగస్టు నుంచి నవంబర్ వరకు రైతులు ఆకాశం వంక చూస్తూ ఆందోళనతోనే గడిపారు. వానలు, వరదలు, తుపానులంటూ వరుస విపత్తులు విరుచుకుపడ్డాయి. ఖరీఫ్ నుంచి ఇప్పటిదాకా 37 లక్షల ఎకరాల పంట నష్టమైనట్టు అధికారిక గణాంకాలు వెల్లడిస్తున్నాయి. కౌలు కాకుండా పెట్టుబడి కింద ఎకరానికి సగటున 20,000 లెక్కించిన 7,400 కోట్లు వర్షార్పణమయ్యాయి.
ఈ ఏడాది రాష్ట్ర రైతుల్ని వరుస విపత్తులు దెబ్బతీశాయి. ఖరీఫ్ ఆరంభం నుంచి వర్షాల ప్రభావం అధికంగా ఉన్నా ఆగస్టు నుంచి మరింత పెరిగింది. వాయుగుండాలతో రైతులు గుక్క తిప్పుకోలేని పరిస్థితి ఏర్పడింది. భారీ వర్షాలతో కృష్ణా, గోదావరి నదులకు వరదలు పోటెత్తాయి. నవంబర్ 20న అల్పపీడనంగా మొదలై తీవ్ర తుపాన్గా మారిన నివర్ రాష్ట్రంలో విలయమే సృష్టించింది. పుదుచ్చేరిలో తీరం దాటినా రాష్ట్రంలో చిత్తూరు నుంచి తూర్పు గోదావరి వరకు ఎడతెరిపిలేని వానలు కురిపించింది. ఒక్క రోజులోనే 30 సెంటీమీటర్ల వర్షం నమోదైంది. గోదావరి, కృష్ణా వరదలు, వాయుగుండం ప్రభావంతో ఆగస్టు నుంచి అక్టోబర్ దాకా 19,87,229 ఎకరాల పంట నష్టం జరగ్గా నవంబర్లో నివర్ దెబ్బకు 17,32,797 ఎకరాలు నాశనమయ్యాయి. అధికారిక గణాంకాల పరిధిలోకి రాని నష్టం ఇంకా ఉంది. భారీ వర్షాలతో పత్తిలో దిగుబడులు తగ్గిపోవడం, వైరస్ బారిన పడటంతో మిరప తొలగించడం తదితర దెబ్బలతో పాటు కౌలు మొత్తాన్ని పరిగణలోకి తీసుకుంటే నష్ట తీవ్రత భారీగా ఉంటుంది. రాష్ట్రంలో చిత్తూరు మినహా అన్ని జిల్లాల్లోనూ పంట నష్టం తలెత్తింది. వారం 10 రోజులకు పైగా నీరు నిలవడంతో గోదావరి జిల్లాల్లో గడ్డి పరకైనా చేతికందని దుస్థితి నెలకొంది. అనంతపురం, కర్నూలు జిల్లాల్లో 14 లక్షల ఎకరాలకు పైగా వేరుశనగ దెబ్బతింది. నివర్ తుపాను ధాటికి రాష్ట్రంలో 17,33,000 ఎకరాల్లో పంటలు దెబ్బతిన్నట్లు ప్రాథమిక అంచనా వేశామని మంత్రి కన్నబాబు శాసనసభలో ప్రకటించడం పరిస్థితి తీవ్రతకు అద్దం పడుతోంది. ఇందులో సుమారు 10 లక్షల ఎకరాల వరకు కోత కోసిన, కోతకొచ్చిన వరి పంట నీట మునిగింది. ఆగస్టు నుంచి నవంబర్ దాకా 13,33,000 ఎకరాల వరి దెబ్బతింది. గుంటూరు జిల్లాలో అత్యధికంగా 3,30,000 ఎకరాలు నాశనమవగా తూర్పు గోదావరిలో 2,64,000, కృష్ణాలో 2,60,000, పశ్చిమ గోదావరిలో 1,77,000 ఎకరాల్లో వరి వేసిన రైతులు నష్టపోయారు. కోయడమే దండగంటూ కొంతమంది పొలాల్లోనే వదిలేస్తున్నారు.